నమస్తే రైతులందరికీ నమస్కారము. నేనండి మీ హెచ్ఎంఆర్. ఈ వీడియోలో మనము ఈ పత్తి సాగులో ఈ పత్తి విత్తనాలు విత్తిన ఈ మొదటి రోజు నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో మనము ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. అంటే మనము ఎలాంటి హెర్బిసైడ్స్ వాడుకోవాలి, ఎలాంటి ఎరువులను ఎంత మోతాదులో వేసుకోవాలి, అలాగే ఈ మొదటి దఫాలో ఎలాంటి మందులను మనము స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో ఈ పత్తి విత్తనాలను విత్తి మొత్తం కూడా పదిహేను నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఇప్పుడే ఈ పత్తి రైతులు ఈ పత్తి విత్తనాలను విత్తుతున్నారు. దీని గల కారణాలు చూసుకున్నట్లయితే మన రాష్ట్రాల్లో ఈ సంవత్సరము ఈ వర్షాలు అనేవి సరిగా లేకపోవడం వలన కొన్ని ప్రాంతాలలో ఈ పత్తి విత్తనాలను ఇప్పుడే విత్తుతున్నారు. అయితే ఈ పత్తి సాగులలో చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చే సమస్య అదే ఆ గడ్డి కలుపు సమస్య అండి. ఈ గడ్డి కలుపును మనము స్టార్టింగ్ నుంచెల్లే మనం కనుక కంట్రోల్ చేసుకోలేకపోతే ఈ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్య అనేది చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. అయితే మనము ఈ పత్తి సాగులో ఈ పత్తి విత్తనాలు విత్తిన ఖచ్చితంగా ఈ నలభై ఎనిమిది గంటల లోపు ఈ సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందు అయినటువంటి పెండి మెథిలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం సిఎస్ అనే ఈ టెక్నికల్ గల ఈ సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందుని మనం కనుక వాడుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి ఈ మొదటి దఫా ఈ గడ్డి కలుపుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అయితే ఈ పెండి మెథిలిన్ అనేది ఈ పత్తి సాగులో ఈ మొలవని గడ్డిని మాత్రమే మొలవకుండా చేస్తుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ఏడు వందల ఎంఎల్ని మనము వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పత్తి సాగులో ఈ పత్తి విత్తనాలు విత్తిన ఈ పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో మనం ఖచ్చితంగా ఈ యంత్రకృషి అనేది మనం చేసుకోవాలి. ఒకవేళ మనకు యంత్రకృషి అనేది మనకు చేసుకోవడానికి వీలు కాకపోతే ఈ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్య అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలోనే మనకు మార్కెట్లోకి సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందులు అయినటువంటి ఎజిల్ మరియు అలాగే ఇటువీడ్ అనేది మనకు అందుబాటులో ఉంది. ఈ రెండింటిని మనం కనుక మిక్స్ చేసుకుని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి కలుపులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ఈ ఎజిల్ వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ ఇటువీడిని కూడా మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎజిల్ అనేదేమో ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతి గడ్డి కలుపులు అనేది సమర్థవంతంగా నివారణ చేస్తుంది. ఈ ఇటువీడు అనేది ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ ఆకుజాతి గడ్డి కలుపులు అనేది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. ఒకవేళ ఇది ఎజిల్ కానీ అలాగే ఇటువీడు అనేది మనకు అందుబాటులో లేకపోతే ఈ గోద్రేజ్ వాళ్ళది hit weed max అనేది మనకు అందుబాటులో ఉంది.
ఇందులో వచ్చేసి పరదియో బ్యాక్ సోడియం ఆరు శాతము మరియు క్యుజాలపాప్ ఇథైల్ నాలుగు శాతం ఎంఈసి రూపంలో ఉంటుంది. ఇది కూడా ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల గడ్డి కలుపులను ఇది సమర్థవంతంగా నివారణ అనేది ఇది చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక రెండు వందల నుండి మూడు వందల ఎంఎల్ దాకా దీన్ని మనము వాడుకోవచ్చు. అలాగే పత్తి సాగులో ఖచ్చితంగా ఈ పత్తి విత్తనాలు విత్తిన ఇరవై నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో మనం ఖచ్చితంగా ఈ మొదటి స్ప్రే అనేది మనం చేసుకోవాలి. అయితే పత్తి సాగులో ఎక్కువగా ఈ మొదటి దశలో ఎక్కువగా ఈ రసం పీల్చే పురుగులు అయినటువంటి ఈ పచ్చదోమ, ఈ పేనుబంక, ఈ లద్దె పురుగు, శనగపచ్చ పురుగు ఇలాంటి సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటి యొక్క నివారణ కోసము మోనోక్రోటోఫాస్ ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ మోనోక్రోటోఫాస్తో పాటు ఎస్పేటు దీన్ని వచ్చేసి మనము ఒక లీటర్ నీటికి సున్నా పాయింట్ ఐదు గ్రాములను మిక్స్ చేసుకొని మనం కనుక ఈ పత్తి సాగులో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను మరియు అన్ని రకాల లద్దె పురుగు, శనగపచ్చ పురుగుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ఇంకా మనం కనుక చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో ఈ పత్తి విత్తనాలు విత్తిన ఇరవై నుండి ముప్పై రోజుల మధ్యలో మనం ఖచ్చితంగా ఈ మొదటి దఫా ఎరువులను మనం వేసుకోవాలండి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమయంలో ఎక్కువగా ఈ పత్తి మొక్కలకు ఇరవై ఇరవై సున్నా పదమూడు మరియు యూరియా అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడు వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ముప్పై కేజీలను తీసుకోవాలి. దీంతో పాటు యూరియా వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ఇరవై కేజీలను మనం తీసుకొని ఈ రెండింటిని మనం బాగా మిక్స్ చేసుకొని కనుక ఈ పత్తి సాగులో వేసుకున్నట్లయితే మనకు ఈ పత్తి సాగులలో ఈ మొక్కలలో మంచి వేరు వ్యవస్థ వచ్చి మొక్కలు అనేటివి మంచి బలంగా వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయండి. ఇలాంటి యాజమాన్య పద్ధతులు మనము ఈ పత్తి సాగులో కనుక మనం పాటించినట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. అయితే ఈ పెండి మెథలిన్ని మనము ఇసుకలో కలుపుకొని అయినా వేసుకోవచ్చు. లేదు అంటే మనము ఒక నూట యాభై లీటర్ల నీటిలో మనము ఏడు వందల ఎంఎల్ని మనం మిక్స్ చేసుకొని మనము స్ప్రే అయినా మనం చేసుకోవచ్చు. అయితే ఈ పెండి మెథలిన్ని మనము వాడే సమయంలో భూమిలో లైట్గా తేమ అనేది ఉండాలండి. అలాగే ఒకవేళ మీకు ఈ సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందులు కనుక మీకు అందుబాటులో లేకపోతే నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందులు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి ప్యారాకుడ్ డైక్లోరైడ్ ఇరవై నాలుగు శాతం ఎస్ఎల్, దీన్ని వచ్చేసి స్పీడ్ మందు అని కూడా పిలుస్తూ ఉంటారండి. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక హాఫ్ లీటర్ని తీసుకోవాలి. దీంతో పాటే గ్లూకోస్నేట్ అమోనియం పదమూడు పాయింట్ ఐదు శాతము ఎస్ఎల్ అండి. దీన్ని వచ్చేసి లేటు మందు అని కూడా పిలుస్తూ ఉంటారండి. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక హాఫ్ లీటర్ని మనం తీసుకోవాలి. ఈ రెండింటిని మనము బాగా మిక్స్ చేసుకొని ఈ పత్తి మొక్కల పైన పడకుండా ఓన్లీ గడ్డి పైన పడేలాగా మాత్రమే వీటిని స్ప్రే చేసుకోవాలండి. ఈ రెండింటిని మనము మిక్స్ చేసుకొని మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి కలుపులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. hmr TELUGU AGRICULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.